రేపే మనకు అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, మనకు శుక్రవారంతో కూడి వస్తుంది కాబట్టి చాలా చాలా పవర్ఫుల్ అనమాట అండి. కాబట్టి నిమ్మకాయను ఏంటంటే కనుక ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేసిన మీరు నిమ్మకాయతో పరిహారం చేసుకున్న అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రేపు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య ఈ సంవత్సరంలో చివరిది కాబట్టి మీకుండే దరిద్రాలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం కావాలంటే నిమ్మకాయని ఏంటంటే కనుక ఈ ప్రదేశంలో పడేయండి. నిమ్మకాయతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు చక్కగా అనుకూలిస్తాయండి, చాలా మంచి ఫలితాలను ఇస్తాయన్నమాట. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక రేపు అమావాస్య కదా, అత్యంత పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైన అమావాస్య. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఎందుకంటే శుక్రవారం ఉంది కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. కావున ఈ రోజున ఏంటంటే కనుక అమ్మవారిని దీపధూప నైవేద్యాలతో పూజ చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండిపోతుంది, శాశ్వత అంటే శాశ్వతంగా మన ఇంట్లో తిష్ట వేస్తుందన్నమాట. అందుకే లక్ష్మీదేవిని పూజించిన తర్వాత తులసి కోట దగ్గర కూడా అండి ఇలా దీపం పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా పూజ చేసుకోవటం ఇదంతా కూడా చేసుకోండి. ఇలా ఏంటంటే అమావాస్య రోజు లక్ష్మీదేవిని చక్కగా అండి నిష్ట నియమాలతో పూజించుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రేపు స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక రెండో పూటలు కూడా స్నానం చేయండి. రెండు పూటలు స్నానం చేస్తే చాలా మంచిదనమాట. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మన దరిద్రాలు పోతాయి, మన కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, జన్మాంతర దరిద్రాల నుంచి కూడా మనం బయటపడతామన్నమాట. అందుకే రెండు పూటలు ఏంటంటే కనుక ఉప్పుని పసుపుని కలుపుకొని స్నానం చేయండి. రెండు ఉప్పురాళ్ళు చిటికెడంత పసుపుని నీళ్ళలో కలుపుకొని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా మనం తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ కూడా పోతాయన్నమాట. ఇలా స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత ఇక మీరు ఇంట్లో పూజ చేసుకోండి. ముఖ్యంగా రేపు శుక్రవారం అమావాస్య కాబట్టి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఇలా మనము ఆవునేతితో దీపం పెట్టి చక్కగా దీపము, ధూపము, నైవేద్యం అండి. నైవేద్యం పెడితే చాలా మంచిదండి. నైవేద్యం అంటే గనక మీరు గుర్తు పెట్టుకోండి, అరటిపళ్ళు పెట్టుకోవచ్చు, కొబ్బరికాయ కొట్టొచ్చు, బెల్లం ముక్కని పెట్టొచ్చు. అలానే కాకుండా పాలతో చేసిన పాయసం పెడితే ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది, కటిక పేదరికం నుంచి మనం బయటపడతామన్నమాట. వీలుంటే పాలతో చేసిన పాయసం అనేది పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మీరు ఈ యొక్క నిమ్మకాయ పరిహారం చేసుకోండి. నిమ్మకాయ పరిహారం ఏంటంటే కనుకనండి చాలా చక్కటి ఫలితాలను ఇస్తుందన్నమాట. నిమ్మకాయ పరిహారం ఏంటంటే మనకు అనుకూలంగా మనకు ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే మనము అమావాస్య రోజు ప్రయాణాలు చేస్తూ ఉంటాం కదా, ఆ ప్రయాణాలు కొన్ని కొన్నిసార్లు అనుకూలిస్తాయి, కొన్నిసార్లు అనుకూలించవు కదండి. అలా ప్రయాణాలు అనుకూలించాలంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకొని మీ దగ్గర పెట్టుకొని ప్రయాణం చెయ్యండి. అలా చేస్తే ఏమవుతుందంటే కనుక ప్రయాణాలలో ఎలాంటి ఆటంకాలు ఏర్పడవు, అడ్డంకులు కూడా రాకుండా ఉండటానికి నిమ్మకాయ మనకు పనిచేస్తుందన్నమాట. అందుకే నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోండి. కొంతమందికి అమావాస్య అనుకూలించదు కదా, వాళ్ళైనా సరే నిమ్మకాయలు ఏంటంటే కనుక దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఏంటంటే ఈ రోజు ముఖ్యంగా ఈ నిమ్మకాయ పరిహారం అనేది చేసుకోండి. నిమ్మకాయ అనేది అతీత శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుంది. నిమ్మకాయతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందండి. ఇంటి పరంగా ఇబ్బందులు, బాధలు, సమస్యలు ఉన్నాయనుకోండి, నిమ్మకాయ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మీ సమస్యలు, మీ బాధలన్నీ కూడా పోతాయి. ఒకవేళ ఏంటంటే మీ ఇంట్లో అధికంగా చెడు ఉందనుకోండి, అలాంటి వాళ్ళు ఇంటికి ఈ రోజు నిమ్మకాయలతో ఈ విధంగా దిష్టి తీసుకోండి, దిష్టి అనేది కూడా పోతుందన్నమాట. అమావాస్య కాబట్టి ముందుగానే ఏంటంటే కనుక రెండు నిమ్మకాయలను సిద్ధం చేసుకోండి. రెండు నిమ్మకాయలు కూడా ఏంటంటే కనుక ఇలా మనకు పసుపు కలర్లో ఉండాలండి. ఇలా ఏంటంటే కనుక గ్రీ అంటే గ్రీన్ కలర్లో ఉన్నాయనుకోండి, అవి పరిహారానికి పనిచేయవన్నమాట. పసుపు కలర్లో ఉండే నిమ్మకాయలను తీసుకోండి. ఈ పసుపు కలర్లో ఉండే నిమ్మకాయలు ఏంటంటే కనుక అతీత శక్తిగా మారుతాయి. అలానే కాకుండా తొందరగా చెడుని తీసేస్తాయి, మన ఇల్లు మనకు అనుకూలించేలాగా చేస్తాయి, ఇంటి వాతావరణం ఏంటంటే కనుక బాగుండేలాగా చేయటానికి ఉపయోగపడతాయి. మన ఇంటికి తగిలిన దిష్టిని తీసేసుకోవటానికి, దిష్టి దోషాల నుంచి మనం బయటపడటానికి, ఇంట్లో ఉండే నెగిటివిటీని మొత్తం కూడా పోగొట్టుకోవటానికి ఈ నిమ్మకాయల పరిహారం అనేది మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. నిమ్మకాయ ఏంటంటే అద్భుత శక్తి అనేది నిమ్మకాయలో ఉంటుందన్నమాట. నిమ్మకాయతో ఒక్కసారి పరిహారం చేస్తే విత్ ఇన్ సెకండ్స్లోనే అండి ఫలితం వస్తుంది. పెద్దగా ఏంటంటే కనుక మనము ఆశ్చర్యపోవాల్సిన అవసరం కూడా లేదనమాట. అరవై నిమిషాల్లో ఫలితాలను చూసి ఆశ్చర్యపోతారు. ఇట్లా చేశామా అట్లా పడేశామా అన్నట్టుగా ఏంటంటే కనుక పరిహారం అనేది మీకు అనుకూలించటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే నిమ్మకాయ పరిహారాన్ని అయితే తప్పక ఆచరించండి. మనం ఏంటంటే చాలా వరకు కూడా నిమ్మకాయలే కదా దీనివల్ల ఏం జరుగుతుంది అనుకుంటాం, కానీ నిమ్మకాయల వల్ల చాలా జరుగుతాయండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి రెండు నిమ్మకాయలు తీసుకుని ఒక నిమ్మకాయకంతా కూడా కుంకుమని పట్టించండి. అంటే కుంకుమ ఉంటుంది కదా మన ఇళ్ళల్లో, అది కొంచెం తీసుకుని అందులో కొద్దిగా నీళ్లు కలిపి అందులో ఏంటంటే కనుక కలిపిన తర్వాత పేస్ట్ లాగా చేసి నిమ్మకాయకు పట్టించండి. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక ఇంకొక నిమ్మకాయ కండి కాటుక పుయ్యండి, మొత్తం కాటుక పట్టించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఆ నిమ్మకాయలు ఇంకా శక్తివంతంగా మారుతాయి. అలా మారిన తర్వాత ఆ నిమ్మకాయలను ఏంటంటే కుడి చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా కూడా కలియదిరగండి. అంటే మన ఇంట్లో ఉండే హాలు, బెడ్రూము, కిచెన్ ఇలా ఉంటాయి కదండి మన ఇంట్లో గదులు, ఆ గదుల్లో మొత్తం కూడా తిరగాలన్నమాట. ఏదైనా సరే మన ఇంటికి దిష్టి తాకినా, ఏదైనా చెడు మన ఇంట్లో ఉన్నా సరే ఆ నిమ్మకాయలు ఏంటంటే కనుక వెంటనే తీసేసుకుంటాయి. అలానే కాకుండా మనకు మంచి ఫలితాలు కూడా ఇస్తాయని చెప్పొచ్చు. కాబట్టి అమావాస్య రోజు ఖచ్చితంగా అండి ఈ నిమ్మకాయ పరిహారం అనేది చెయ్యండి. ఇల్లంతా తిరిగిన తర్వాత ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే ఇంటి చుట్టూ కూడా తిరగండి. ఒకవేళ ఇంటి చుట్టూ తిరిగే వీలు లేకపోయినా పర్వాలేదు, మీకుండే గదుల్లో తిరిగి ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఇంకా తర్వాత ఇంటి దగ్గర మన ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, అక్కడ నించొని ఏంటంటే కనుక గుమ్మం దగ్గర చక్కగా ఇంటికి రెండు సార్లు ఇలా తిప్పండి. కుడి చేతితోనే పట్టుకొని తిప్పేసి ఇంటి మీద నుంచి ఇంకా తీసుకెళ్ళి ఏంటంటే కనుక దూరంగా పడేయండి ఆ నిమ్మకాయలను. అలా పడేయటం వల్ల మీ ఇంట్లో ఉండే ఇబ్బందులతో పాటు అనేక రకాల సమస్యల నుంచి, కష్టాల నుంచి, బాధల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు అనేవి ఉండవు. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక మీ ఇబ్బందులన్నీ కూడా పోతాయండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి, చాలా అద్భుతమైన పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక దీన్ని ఆచరించండి. ఇక అమావాస్య కాబట్టి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం ఈ నిమ్మకాయ పరిహారం చేసిన విత్ ఇన్ సెకండ్స్లోనే అంటే అరవై నిమిషాల్లోనే మన యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది, మనకు మంచి జరుగుతుంది. అరవై నిమిషాల్లోనే ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే చెడంతా కూడా పోవటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక చేసేసుకుని రిజల్ట్ అనేది పొందండి. రేపు అమావాస్య కాబట్టి కొన్ని నియమాలను పాటించండి. ఇంట్లో ఏంటంటే కనుక వంకాయ కూరని వండకండి, బీరకాయని వండుకోకండి. ఈ రెండు కూరల వల్ల ఏంటంటే కనుక ఇబ్బందులు ఏర్పడతాయి. వీటి వల్ల ఏంటంటే కనుక చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయండి. మనం అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతాం. కాబట్టి ఇంట్లో ఈ కూరలు వండకపోవటమే బెటర్ అని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. రేపేంటంటే శుక్రవారం కాబట్టి నార్మల్గా ఇలా అంటే మసాలాలు కొంచెం తగ్గించుకొని వండుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ నాన్ వెజ్ని వండకపోవటం, గుడ్లు, చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివి ఉంటాయి కదా, పుట్టగొడుగులు, ఇవి వండకూడదండి. ఇవి ఇవి ఏంటంటే కనుక చాలా వరకు కూడా ఇబ్బందిని కలిగిస్తాయి. అలానే కాకుండా మీరు గుర్తు పెట్టుకోండి, ఇంట్లో ఏంటంటే ఈ కూరలు వండకూడదనమాట. ఈ కూరల వల్ల ఇబ్బంది కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు, ఆగ్రహానికి గురవుతుందనమాట. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం అనేది చేసుకో.
కొండి.
మందార చెట్టు అండి. మందార చెట్టు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే మందార చెట్టు అతీత శక్తివంతమైనది. మందార చెట్టుకు చాలా చాలా పవర్ ఉంటుందన్నమాట. మందార చెట్టు ఏంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, నెగిటివిటీని దూరం చేస్తుంది. మందార పువ్వులతో మనం ఏంటంటే కనుక దేవతలను, దేవుళ్ళను పూజిస్తూ ఉంటాం. మందార చెట్టు చాలా పవిత్రమైనది. ఆకులతో మనం పరిహారం కూడా చేస్తూ ఉంటాం. కాబట్టి మీరు మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. అమావాస్య రోజే మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి నమస్కారం చేసుకోండి. మా అవసరం కోసం ఒక ఆకు తీసుకెళ్తున్నాము, మేము దేనికోసం అయితే తీసుకెళ్తున్నామో అది ఖచ్చితంగా మాకు సిద్ధించాలని సంకల్పం చెప్పుకుని ఒక పెద్ద సైజులో ఉండే ఆకుని కోసుకొని ఇంటికి తెచ్చుకోండి. ఈ పరిహారాన్ని గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఇందులో మీరు ఎలాంటి సందేహాలు పెట్టుకోకండి. అంటే మాకు జరుగుతుంది, ఫలితం వస్తుందని గనక మీరు చేసుకుంటే తప్పకుండా రిజల్ట్ వస్తుందన్నమాట. ఇంకా ఏంటంటే కనుక ఇలా పెద్ద సైజులో ఉండే మందార ఆకును తెచ్చుకోండి. ఈ మందార ఆకు ఏంటంటే కనుక ఇందులో కీలక పాత్రను పోషిస్తుంది. ఎప్పుడు కూడా ప్రకృతి నుంచి లభించే ఆకుల్లో ఏంటంటే కనుక అతీత శక్తి దాగుంటుంది. ఇవి అమావాస్యకు పవర్ఫుల్గా పనిచేస్తాయి. చాలా చాలా పవర్ని కలుగుంటాయి. కాబట్టి మనకేంటంటే కనుకనండి మనం అనుకున్నది జరిగేలాగా చేయటానికి ఉపయోగపడతాయి అనమాట. ఏమీ లేదు, ఇలా మందార ఆకును తెచ్చుకున్న తర్వాత దాంట్లో ఒక స్పూన్ అంతా ఎర్రపప్పు ఉంటుంది కదా, అది పోయండి. ఆ తర్వాత ఇక్కడ చూపించే విధంగా ఏంటంటే కనుక గడ్డ బెల్లం అండి, కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా గడ్డ బెల్లాన్ని పెట్టుకోండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక ఇది తీసుకెళ్ళి మీరు పూజ గదిలో పెట్టండి. ముందుగా పూజ గదిలోనే ఆకు పెట్టండి. మందార ఆకు పెట్టి దానిపైన ఎర్రపప్పు పోసి ఆ తర్వాత ఏంటంటే కనుక అందులో బెల్లం పెట్టండి. ఒక చిన్న అంటే ఇలా నిమ్మకాయ సైజు, కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ సైజు అంతా బెల్లం పెట్టుకోండి. ఈ రెండు ఉన్నాయి కదండి. బెల్లం అంటే చాలా చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. బెల్లంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు అనుకూలిస్తాయి. బెల్లంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు సిద్ధిస్తాయి. కాబట్టి బెల్లానికి అద్భుత శక్తులు ఉంటాయని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. బెల్లము చాలా వరకు కూడా అండి ఏంటంటే గనక దేవుడికి నివేదన అయ్యే పదార్థం, భగవంతుడు స్వీకరించే పదార్థమని పురాణాలలో చెప్పబడుతుంది. అలానే ఈ ఎర్రపప్పు ఉంది కదా, గ్రహాలకు అంకితం చేయబడుతుంది, గ్రహస్థితిని మెరుగుపరుస్తుంది. మనం ఏదైతే అనుకుంటామో అది జరిగేలాగా చేయడానికి ఎర్రపప్పు కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఈ రెండు కలిపి ఏంటంటే కాసేపు పూజ గదిలో పెట్టి తీసుకెళ్లి రావి చెట్టు దగ్గర పెట్టొచ్చు. ఒకవేళ రావి చెట్టు దగ్గర పెట్టలేని వాళ్ళు దీన్ని డైరెక్ట్గా తీసుకెళ్లి ఏంటంటే కనుక ఆవులకు కూడా పెట్టుకోవచ్చండి. అలా పెట్టడం వల్ల కూడా దైవానుగ్రహం కలుగుతుంది. రావి చెట్టు దగ్గర పెట్టడం వల్ల కూడా మీకు ఏంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది. మీరు పూజ గదిలో పెట్టుకున్నప్పుడే ఏంటంటే గుర్తు పెట్టుకోండి, బంగారం కొనాలి, భూములు కొనాలి, భూమి కొనాలని ఉంది, భూమి కొనుక్కోవాలని ఎప్పటి నుంచో మా ఆశ, అది తీరటం లేదు, అది ఎప్పుడైనా సరే మాకు సిద్ధించాలి, ఎప్పుడైనా సరే మాకు జరగాలని మీరు సంకల్పం చెప్పుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కొట్టాలని ప్రతి ఒక్కరికి ఉంటూనే ఉంటుంది కదండి. కొంతమంది ఏంటంటే కనుక డబ్బులు లేక సగంలోనే ఇల్లు కట్టి ఆపేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక కట్టుకునే స్తోమత కూడా సరిగ్గా ఉండగా మధ్యలోనే ఏంటంటే కనుక ఆపేస్తూ ఉంటారు. భూమి జాగా ఉన్నా కానీ ఇల్లు కట్టలేకపోతారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఇల్లు కట్టుకోవటం, ధనం అనేది రప్పించుకోవటం, ధన ద్వారాలను తెరిపించుకోవటం, నాలుగు దిక్కుల నుంచి ఏంటంటే కనుక మనం అనుకున్నట్టుగా మన లైఫ్ అంటే మార్చుకోవటం ఇదంతా కూడా జరుగుతుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అండి మందారాకు పరిహారం అయితే చెయ్యండి. ఈ మందారాకు పరిహారాన్ని చేసేసి ఏంటంటే కనుక మీ జీవితాన్ని మార్చుకోండి. మీరు కోరుకున్నది మీ సొంతమయ్యేలాగా చేసుకోండి. భూమి కొనటం కానీ, ఇల్లు కట్టుకోవటం కానీ, అలానే కాకుండా మన స్తోమతకు తగ్గట్టు మనం బంగారం కొనటం కానీ ఇదంతా కూడా మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఈ అమావాస్య మాత్రం అతీత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉండే అమావాస్య. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఇలాంటి పని చేస్తే ఇక మీకు అంతా మంచి జరుగుతుందన్నమాట. అమావాస్య చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ అమావాస్య రోజున కలబంద మొక్క పరిహారం అనేది చెయ్యండి. కలబంద మొక్క అతీత శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుందండి. కలబంద మొక్క ఏంటంటే గనక చాలా వరకు కూడా అండి చెప్పాలంటే దైవానుగ్రహాన్ని కలిగి ఉంటుందన్నమాట. కలబంద మొక్కని లక్కు మొక్కగా కూడా భావిస్తారు, అంటే అదృష్ట మొక్కగా భావిస్తారనమాట. కలబంద మొక్కలో ముగ్గురు అమ్మలు కొలువై ఉంటారండి. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలోనే నివసిస్తూ ఉంటారని పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే కలబంద మొక్క మన ఇంట్లో ఉండాలండి, మన ఇంటి ఆభరణంలో ఉన్న మంచిదనమాట. కలబంద మొక్క లేకపోతే మీ ఇంట్లో ఏంటంటే కనుక తెచ్చిపెట్టుకోండి. కలబంద మొక్క ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి, పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అలానే కాకుండా నెగిటివిటీ అనేది దూరం అయిపోతుంది. మనము చాలా వరకు కూడా ఏంటంటే కనుక మంచి రిజల్ట్ని చూసే అవకాశం ఉంటుందన్నమాట. కలబంద మొక్క పరిహారం ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే అదృష్టాన్ని తీసుకొస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మన దరిద్రాలను తీసేసి మన ఇల్లు మనకు అనుకూలించేలాగా చెయ్యటానికి కలబంద మొక్క పరిహారం అనేది మనకు పనిచేస్తుందన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే కనుక చాలా ప్రాంతాల్లో మనం గమనించుకున్న మనకు తెలిసిన వాళ్ళైనా సరేనండి, కలబంద మొక్కతో అమావాస్య రోజే పరిహారం చేస్తారు. ఎందుకంటే తిథి వార నక్షత్రం బాగుంది కాబట్టి అమావాస్య రోజు కలబంద మొక్కతో పరిహారము చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందని ఒక నమ్మకం అనమాట. కలబంద మొక్క ఏంటంటే కనుక చెప్పాలంటే మనకు దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. అంతటి శక్తి కలబంద మొక్కలో ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు అండి గుర్తుపెట్టుకోండి, సమయం సందర్భం అంటూ ఏమీ లేదండి. చిన్న కలబంద మొక్కని తెచ్చుకోండి. కలబంద మొక్కని ఏంటంటే కనుక వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకోండి. నార్మల్గా ప్రతి అమావాస్య మన ఇంటి గుమ్మానికి మనం కలబంద మొక్క కట్టాలి అండి. నెల రోజులు మాత్రమే కలబంద మొక్క మన ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. అంతకంటే ఎక్కువగా వేలాడదీస్తే ఏంటంటే కనుక అది భరించలేదనమాట. అంటే అందులో శక్తి అంతా కూడా కోల్పోతుందనమాట. అలానే కాకుండా ఆ కలబంద మొక్కని ఏంటంటే కనుక నెల రోజులు కట్టి దాన్ని తీసి పడేసి మళ్ళీ కొత్తది ఇలానే అమావాస్య వస్తుంది కదా, అప్పుడు ఏంటంటే వేర్లతో సహా కలబంద మొక్కని ఇంటికి పీక్కొచ్చుకోవాలండి. అలా తెచ్చుకున్న తర్వాత దాన్ని అంటే శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే పచ్చని వృక్షాలు కాబట్టి ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది కదండి. కావున ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, కలబంద మొక్కని తెచ్చి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత దానితో మనం ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోవాలన్నమాట. కలబంద మొక్క తెచ్చేటప్పుడు సంకల్పం చెప్పుకోండి. అమ్మ మా అవసరం కోసం తీసుకెళ్తున్నాను తల్లి, మాకు అనుకూలంగా ఉండేలాగా చూడు తల్లి, మాకు బాగా కలిసొచ్చేలాగా చూడమ్మా, మా ఇల్లు మాకు అనుకూలించేలాగా చూడమ్మా అనేసి పీక్కొచ్చుకోండి. ఇలా పీకొచ్చుకున్న తర్వాత దాన్ని క్లీన్ చేసి మొత్తం పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. చిన్నదే తెచ్చుకోండి, మరి పెద్దది ఏం అవసరం లేదనమాట.
అలా తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు ఒక ఎరుపు రంగు తాడు తీసుకోండి. అంటే కొంచెం లావు తాడు ఉంటుంది కదండి, అది తీసుకోండి. అది తీసుకొని ఆ కలబంద మొక్కని ఏంటంటే కనుక వేర్లు పై భాగంకి, అలానే ఈ యొక్క మొక్క చివర్లు ఉంటాయి కదా, అవి కింది భాగానికి వచ్చేలాగా తలకందులాగా ఆ కలబంద మొక్కని వేలాడదీయండి. ఇలా కలబంద మొక్కని మన ఇంటి గుమ్మానికి అమావాస్య రోజు కడితే ముగ్గురమ్మలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. అంటే సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. మనకు ఐశ్వర్యాన్ని ఇస్తారు, ధనవర్షాన్ని కురిపిస్తారు. మన ఇల్లు ముఖ్యంగా మనకు అనుకూలించేలాగా చేస్తారు. మన ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా పోయేలాగా చేయటానికి ఈ కలబంద మొక్క పరిహారం అనేది మనకు చక్కగా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. ఈ కలబంద మొక్క ఏంటంటే కనుకనండి, మనం చెప్పాలంటే మన ఇంట్లో ఒకవేళ చెడుందనుకోండి, ఆ కలబంద మొక్క ఏంటంటే కనుక కట్టిన వారం రోజులు కానీ పదిహేను రోజులకు ఎండిపోతుంది. ఒకవేళ మన ఇంట్లో ఏంటంటే కనుక చెడు ఉన్నా సరేనండి, అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఎండిపోవడం అనేది ప్రారంభమవుతుంది. అది వాడిపోవటం కానీ ఎండిపోవటం కానీ ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడే మనం గమనించుకోవాలి, కలబంద మొక్క మనకు మంచి కూడా సూచిస్తుంది, చెడుని కూడా సూచిస్తుంది అనమాట. మనం దాని ప్రకారం కనుక నడిస్తే మన ఇంటిని మనం కాపాడుకోగలుగుతాం, మన ఇల్లు మనకు అనుకూలంగా మార్చుకోగలుగుతాం. అలానే కాకుండా ఈ కలబంద మొక్క ఏంటంటే కనుక మనకు చక్కటి ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పొచ్చు. మన ఇంట్లో అండి మనకు ఎన్నో గొడవలు ఉంటాయి, చికాకులు ఉంటాయి, చిరాకులు ఉంటాయి, ఏం చెయ్యాలో అర్థం కాదు, మన ఇల్లు మనకు అనుకూలించదు. ఈ దిష్టి దోషాలతో ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఎంత చేసుకున్నా మన కర్మ ఏంటో మనకు కలిసే రాదు. ఎప్పుడు ఏదో ఒక రకంగా కష్టము, బాధ, ఇబ్బందులు ఇవన్నీ కూడా ఉంటూనే ఉంటాయి. అయినప్పుడు కూడా మనం ఎలాగో నిలదొక్కుని పైకి వెళుతూనే ఉంటాము. అయినా కానీ మనకేంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు చాలా బాధలు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావటానికి ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ కలబంద మొక్క పరిహారం అనేది చెయ్యండి. చేసేసి చక్కగా ఫలితం పొందండి. ముగ్గురు అమ్మలు కూడా మీ ఇంట్లోకి ప్రవేశించేలాగా, మీ ఇంట్లో అడుగు పెట్టేలాగా చూసుకోండి. మనం ఏంటంటే కలబంద మొక్కనే కదా, దీనివల్ల ఏమవుతుంది, దీనివల్ల ఏం జరుగుతుంది అనుకుంటాం, కానీ చాలా జరుగుతాయండి కలబంద మొక్కతో. చాలా వరకు కూడా ఏంటంటే కనుక బిచ్చగాడు సైతం కుబేరుడు అవుతాడండి కలబంద మొక్క పరిహారంతో. కలబంద మొక్క ఏంటంటే కనుక చాలా అంటే అదృష్ట మొక్కగా పరిగణిస్తారనమాట. దీని గురించి చాలా మందికి తెలియదు. కలబంద మొక్క ఏంటంటే కనుక మనకు అంటే బ్యూటీగానే మనకు పనిచేస్తుంది. అంటే బ్యూటీ సీక్రెట్స్లో కలబంద మొక్కని వాడుతారు. కలబంద మొక్కని ఏంటంటే కనుక మనము అంటే ఇలా చర్మ రహస్యానికి వాడుతూ ఉంటాము, చర్మ సౌందర్యానికి, అలానే జుట్టు బాగా పెరగటానికి వాడతాం. కానీ పరిహార పరంగా కూడా కలబంద మొక్క అనేది ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కావున తెచ్చేసుకొని ఇంకా ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత కలబంద మొక్క అండి, మనం చెప్పాం కదా లక్ మొక్క అని, అంటే లక్ ప్లాంట్గా భావిస్తారు. ఎందుకంటే కనుక కలబంద మొక్క పెరిగే విధానాన్ని బట్టి కూడా మన ఇంట్లో అంటే సంపాదన పెంచుకోవచ్చు అనమాట. కలబంద మొక్క స్ట్రేట్గా పెరుగుతుందనుకోండి, మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. మన ఇంట్లోకి త్వరలోనే లక్ష్మీదేవి రాబోతుందని అర్థం అనమాట స్ట్రేట్గా పెరిగితే. అదే ఎడమవైపుకు వాలి పెరిగితే ఏంటంటే గనక మనకు ఆర్థిక సమస్యలు పోతాయని అర్థం. అదే కుడివైపుకు వాలి గుబురుగా పెరిగితే ఏంటంటే గనక ధన ద్వారాలు తెచ్చుకొని ధనం మన ఇంట్లోకి ఆకర్షించబడుతుందని అర్థం అనమాట. ఇలా కలబంద మొక్కలో కూడా ఏంటంటే గనక మన జీవితాన్ని పరిశీలించుకోవచ్చు. అంటే మన ఎదుగుదలని మనం చూసుకోవచ్చు అనమాట. అందుకే కలబంద మొక్కకు అతీత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీ ఇంట్లో ఒకవేళ లేకపోతే మీరు తెచ్చి ఏంటంటే కనుక ఇంట్లో నాటుకోండి. ఇక అలానే కాకుండా రేపు అమావాస్య కదా, చాలా చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ రోజున ఏంటంటేనండి ఈ విధంగా ఇంట్లో దిష్టి తీసుకోండి.
కాకుండా.
అంటే మీరండి దిష్టి తీసుకోండి. మానవులకు కూడా దిష్టి తాకుతుంది, మానవులు కూడా ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతుంది, దిష్టి దోషాలతో బాధపడుతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు రేపు ఏంటంటే కనుక రండి, పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, ఇలా రాళ్ళ ఉప్పు ఆవాలను కలిపి ఏంటంటే కనుక దిష్టి తీసుకుంటే ఆ దిష్టి అంతా కూడా పోతుందండి. అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. ఈ రెండు కలిస్తే ఇందులో ఒక అంటే అతీత శక్తి ఉంటుంది కదా, అది ఏర్పడుతుందన్నమాట. అలా ఏర్పడిన దానితో ఏంటంటే మనం దిష్టి తీసుకుంటే మనకు విత్ ఇన్ సెకండ్స్లోనే రిజల్ట్ వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీ పిల్లల పరంగా కూడా అండి ఎదుగుదల లేదు, ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు పడుతున్నాం, బాధలు పడుతున్నాం, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు. అలానే కాకుండా మీ పరంగా కూడా అంటే మనం ఇంట్లో సంపాదించేవారండి ఎక్కువగా ఏంటంటే కనుక చెడు దిష్టితో బాధపడుతూ ఉంటారు. సంపాదన చూసి కొంతమంది ఓర్వలేకపోతూ ఉంటారు. సంపాదనకు ఏంటంటే కనుక దిష్టి పెడుతూ ఉంటారు. సంపాదన వల్ల కూడా ఏంటంటే కనుక అంటే సంపాదించే మనుషులకు కూడా చాలా వరకు కూడా బాధలు కలుగుతాయి కదా. అలాంటి వాళ్ళు ఇంట్లో ఎవరైనా సరేనండి దిష్టి తీసుకోండి. అమావాస్య రోజు నార్మల్గా ఏంటంటే కనుక ఇంటిల్లిపాది దిష్టి తీసుకోవచ్చండి. తొందరగా దిష్టి పోతుందన్నమాట. తొందరగా ఏంటంటే కనుక దిష్టి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు అమావాస్య రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుకనండి ఇంట్లో ఉప్పు ఆవాలను కలిపి దిష్టి తీయండి. ఇప్పుడు ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు తీసుకుంటే అందులో చిటికెడన్ని ఆవాలను వేయాలన్నమాట. అలా వేసేసి దిష్టి తీయాలి. అంతేకాని మనం రెండు సరి సమానంగా తీసుకొని దిష్టి తీయకూడదనమాట. ఆవాలు ఏంటంటే కనుకనండి మన మీద ఉండే చెడుతో పాటు మనలో ఉండే నెగిటివిటీని కూడా తీసేయటానికి ఆవాలు ఉపయోగపడతాయి. ఆవాలు కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. కాబట్టి రేపు అమావాస్య రోజు సాయంత్రం పూట ఏంటంటే కనుక ఆరు గంటల సమయం, ఆ సమయానికి చాలా పవర్ ఉంటుంది. ఆ సమయంలో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయి. ఆ సమయాల్లో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు అనుకూలిస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు అమావాస్య రోజు ఏంటంటే కనుక సాయంత్రం మీ పిల్లలకు అంటే అలానే మీరు కూడా దిష్టి తీసుకోండి. ఎవరిది వారికి సపరేట్గా దిష్టి తీయండి. రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకుంటే వెంటనే ఫలితం వస్తుందని మనందరికీ తెలిసిందే. అందులో ఆవాలు కలుపుతున్నాం కాబట్టి ఇంకేదైనా సరేనండి ఈ కనుదిష్టి చాలా డేంజర్ అండి. అంటే కనుదిష్టి తగిలితే ఏంటంటే కనుక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం కదా. అలాంటి ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది. కాబట్టి పాటించేసి చక్కగా ఫలితం పొందండి. మీకుండే దిష్టి దోషాలన్నీ కూడా ఏంటంటే తొలగించుకోండి, తిరుగుండదు.